సృష్టి నియమములు మరియు ధర్మములు కూడా ఉన్నాయి. సృష్టి ధర్మములు: 1. సృష్టిలో అన్ని కూడా అందంగానే సృష్టించబడి ఉన్నాయి. 2. అలాగే అన్ని కూడా సవ్యంగానే సృష్టించబడి ఉన్నాయి. 3. సృష్టిలో సృష్టించబడిన అన్ని కూడా పంచభూతములతో సృష్టించబడి ఉన్నాయి. పంచభూతములు 5. అవి 1. భూమి, 2. గాలి, 3. ఆకాశం, 4. అగ్ని, 5. నీరు. 4. ఈ సృష్టిలో పంచభూతములు అన్నీ కూడా స్వచ్ఛముగా ఉన్నాయి. 5. ఈ పంచభూతముల స్వచ్ఛతను కొలవడానికి ఈ సృష్టిలో వేరే ప్రమాణము ఏదీ లేదు. 6. ఈ సృష్టిలో పంచభూతములు వివిధ నిష్పత్తుల్లో కలవడం వల్ల వివిధ రకములైన భౌతిక స్వరూపములు సృష్టించబడతాయి. 7. ఈ పంచభూతములతో సృష్టించబడిన వస్తువులు అన్ని కూడా స్వచ్ఛముగానే ఉంటాయి, గమనించగలరు. 8. సృష్టించబడిన వాటిలో అన్నిటికీ కూడా జీవితకాలం నిర్దేశించబడి సృష్టించబడతాయి. 9. సృష్టించబడిన భౌతిక రూపమునకు జీవితకాలం చివరి దశలో వాటి శక్తిహీనత వల్ల పంచభూతములు విడిపోవడముతో అవి నశించబడతాయి, గమనించగలరు. 10. సృష్టి నిశ్శబ్దంతో కూడి ఉంటుంది. విధ్వంసం శబ్దంతో కూడి ఉంటుంది. విత్తనం నిశ్శబ్దంగా మొలకెత్తుతుంది. చెట్టు కొట్టినప్పుడు శబ్దం చేస్తూ క్రింద పడుతుంది. సృష్టి నియమములు. 1. ఈ సృష్టిలో ఉన్న